చూడండి సార్, కోతులు అయితే మేము పడుతున్నాము. ఒక గ్రామం తరపున మమ్మల్ని పిలిపించారు. కోతికి ఇంతని రేటు ఉంటుంది. ఇప్పుడు బోన్ ఫిట్టింగ్ చేసాము, ఫిట్ చేస్తున్నాము. వాటికి నీళ్లు అయితే పోసేదానికి ఆ గుండాలు కూడా తెచ్చాము చూడండి. మీరు కూడా పిలిపించండి. మేము ఈ నంబర్కి మీరు స్క్రీన్ పైన ఉండే నంబర్కి మీరు డయల్ చేయండి. కోతికి ఇంతని రేటు ఉంటుంది చూడండి సార్. నెక్స్ట్ పట్టిన వీడియో కూడా మీకు పంపిస్తాము. షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదే లీడర్ కోతి చూడండి, లీడర్ కోతి ఇదే. ఇది తినిన తర్వాతనే మిగతా కోతులు కూడా వస్తుంది అందులోకి.